ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నామో మా వెడ్డింగ్ ఫ్లవర్స్ని ప్రిజర్వ్ చేయడానికి. సో కొన్ని ఫొటోస్ని సెలెక్ట్ చేసి దాన్ని లామినేట్ చేసాం. కాకపోతే ఫస్ట్ది ఖరాబ్ అయిపోయింది. సో నెక్స్ట్ వేరే ఫోటోని లామినేట్ చేసాము. And we're ready resin art చేయడానికైతే నేను ఫ్లవర్స్ తీస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక 10 మంత్స్, మ్యారేజ్ అయిన 10 మంత్స్ కంటే మెటీరియల్ అంతా ఉండే కానీ చేయడానికి అస్సలు వీలు కాలేదు. సో ఈరోజు చేస్తాము అనేసి గార్లాండ్స్ తీసి sort out, pearls sort out చేస్తున్నాను. మళ్ళీ ఫ్లవర్స్ కూడా పక్కన తీసి పెట్టేశాము. నాకు అస్సలు స్మెల్ పడదు డస్ట్. నేను మాస్క్ పెట్టుకున్నా కానీ నాకు వెంటనే కాఫ్, కోల్డ్, ఫీవర్ ఇవన్నీ వచ్చేసాయి. ఆల్మోస్ట్ గార్లాండ్స్ అయితే ఆల్మోస్ట్ ఖరాబ్ అయిపోయినాయి. కానీ మోస్ట్ ఏదైతే కొంచెం హెల్తీగా అనిపించిందో వాటిని అయితే తీసుకొని చేద్దాము అని అనుకుంటున్నాము. మేము మెటీరియల్ తీసుకున్న కాస్ట్లో బయట చేపించుకోవచ్చు. కాకపోతే ఓన్గా మనది మనమే చేసుకుందాము, అది ఒక ఎక్స్పీరియన్స్లా ఉంటుంది, మెమరీలా ఉంటుంది కదా అనేసి ఇద్దరమే ట్రై చేస్తున్నాము. యాక్చువల్గా నేను జస్ట్ పక్క నుండి అన్నీ అందిస్తున్నా. ఎవ్రీథింగ్ మనోజే చేసిండు. ఎంగేజ్మెంట్ ఫోటో ఇంకా పెళ్లి ఫోటో నా ఫేవరెట్ పిక్చర్స్ అవి. ఇంకా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేసినప్పుడు వాళ్ళు తీసిన పిక్చర్స్ ఉంటాయి కదా, ఆ పిక్చర్స్ని సెలెక్ట్ చేసుకున్నా. అంటే మేము పోస్ట్ చేయలేదు, క్యాండిడ్గా we felt love, చూడగానే వావ్ అనిపించిన ఫొటోసే పెట్టుకున్నాం మేము. అండ్ సడన్గా కవర్లో చూస్తే ఓన్లీ ఎంగేజ్మెంట్వే ఉన్నాయి. సో ఫస్ట్ డే వచ్చేసి ఓన్లీ ఎంగేజ్మెంట్ గార్లాండ్స్ ఇంకా జిప్సీ ఉంటాయి కదా, జిప్సీ అవి కింద డెకరేట్ చేసి అవి పెట్టేసాము. బట్ ఓన్గా చేసుకోవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి అంటే నీకు రెసిన్ ఎక్కువ మిగిలిపోతుంది అదే ప్రైస్లో. కపుల్ ఆఫ్ అదర్ గిఫ్ట్స్ కూడా మనం చేసుకోవచ్చు వాటితో పాటు. అండ్ మేము తీసుకున్న రెజిన్ రేషియో వచ్చేసి 2:1 రేషియోలో మిక్సింగ్ చేసుకోవాలి. యాక్చువల్గా గ్లౌజెస్ పెట్టుకొని చేయాలి. రెజిన్ని ముట్టుకున్నప్పుడు హ్యాండ్కి తగిలితే మనకి చాలా టాక్సిక్ కదా. సో మనోజ్ ఒక్కడే వర్క్ చేస్తున్నాడు కాబట్టి గ్లౌస్ పెట్టుకొని అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నాడు. ఒక ప్యాటర్న్ అనుకున్నాము, అదే ప్యాటర్న్లో పెట్టేశాడు. అండ్ ఇవి లోటస్ గార్లాండ్వి పెటల్స్ అన్నమాట. నేను నెక్స్ట్ నాకు ఫీవర్ వచ్చేసింది, సెలైన్స్ ఎక్కినాయి. సో మనోజ్ ఒక్కడే నెక్స్ట్ పార్ట్ మొత్తం ఒక్కడే అరేంజ్మెంట్ చేసుకున్నాడు. ఏం చెప్పినా అంటే హాఫ్ సైడ్ లోటస్ ఉండాలి, హాఫ్ రోజెస్ ఉండాలి అని చెప్పేసి అట్లా డయాగనల్గా పెట్టేసి దాని మీద ఫోటో రావాలి అని చెప్తే చేశాడు. అండ్ అవుట్పుట్ అయితే నాకు చాలా నచ్చింది. టెక్స్చర్ ఇట్లానే వదిలేద్దాము, మొత్తం రెజిన్తో ఫిల్ చేయడం అవసరం లేదంటే మన చేతిలో పని కాబట్టి. ఇప్పటికైతే ఇట్లా ఓకే అనిపించింది మా ఇద్దరికి. And this is our resin art story of our garlands. Don't mind my voice, చాలా ఫీవర్తో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. Bye bye.